Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కుక్కర్లోని మటన్ పలావ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే చాలామంది కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి, మేడం రెడీ టు వర్క్స్ మగ్గం వర్క్స్ తీసుకురండి అని చెప్తున్నారు. ఇంకొక ఫోర్ డేస్ అండ్ త్రీ డేస్లోని రెడీ టు వర్క్స్ అన్నవి కొన్ని అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడు వీడియో ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఒక అరకిలో మటన్ తీసుకుని బాగా క్లీన్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇందులోని ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. నేను ప్యాకెట్ మసాలాలు బయట రెడీమేడ్గా దొరికేటివి ఉంటాయి కదా, వాటితోటి నేను చేసి చూపిస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ వరకు మటన్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. ఈ మసాలాలతోటి ఇలా చేసుకుంటేనే టేస్ట్ అన్నది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం మీకు ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, ఒక అర చెక్క వరకు నిమ్మకాయ రసాన్ని వేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయ రసం రెండు స్పూన్ల వరకు ఉంటుంది. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పెరుగుని వేసుకొని బాగా ఇదంతా కలుపుకోవాలండి. మొత్తం అన్ని మసాలాలు మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని ఒక గంట పాటు పక్కకు ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల మనకి మటన్కి బాగా మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి తినేటప్పుడు మంచి టేస్టీగా కుదురుతుంది. ఇలా చేసుకున్నాం కదా, దీన్ని మూత పెట్టుకుని ఒక గంట పాటు పక్కకు ఉంచుకుంటున్నాను. తర్వాత ఇది అవ్వని తర్వాత వెంటనే మనం బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. అరకిలో మటన్ కాబట్టి నేను రెండు గ్లాసుల రైస్ని అయితే వేసుకుంటున్నాను, బాస్మతి రైస్ని. ఈ రైస్ని బాగా కడిగి ఇలా పక్కకు ఉంచుకోవాలి. వాటర్ వేసి సేమ్ ఒక గంట పాటు నానబెట్టుకుంటే రెండు పర్ఫెక్ట్గా మనకు సరిపోతుంది టైం అన్నది. ఒక గంట తర్వాత కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చి చీలికల్ని చీల్చుకుని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలని సన్నంగా చీరి ఇందులో వేసుకోవాలి. ఇలా సన్నంగా కట్ చేసుకుని వేసుకుని బాగా మెత్తగా గుజ్జులాగా అవ్వేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ అయిపోతే మనకి సరిపోతుంది. ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. ఇంకా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి, అన్నీ మనం మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడే వేసుకున్నాం కాబట్టి పర్వాలేదు. మీకు సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే వేసుకోవచ్చు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ మటన్ బాగా ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు లేదా ఆరు విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించుకోవాలి. మీరు తీసుకున్న మటన్ని బట్టి విజిల్స్ ఉంటాయండి. లేత మాంసం అయితే ఒకలాగా ఉంటుంది, ముద్ర మాంసం అయితే ఇంకొక టూ విజిల్స్ ఎక్స్ట్రా వేసుకోవాలి. నాకు ప్రాపర్గా సిక్స్ విజిల్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత మనకి మటన్ పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో చూసుకోండి. ఒక మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. నాకు పర్ఫెక్ట్గా కుకింగ్ అన్నది అయిపోయింది మటన్. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి మటన్ అన్నది పైకి కిందికి అలా వస్తూ ఉంటుంది కాబట్టి ఒకసారి ఇలా మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ వేసుకుంటే మనకి మెతుకుల్లాగా ఉండదు, చిమిడిపోతుంది, రైస్ అంతా కూడా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు విజిల్ పెట్టుకుని మూడు విజిల్స్, ఓన్లీ మూడు విజిల్స్ మాత్రమే రానివ్వండి. ఒకవేళ మూడు విజిల్స్ వచ్చినా కూడా ఇంకా కొద్దిగా పలుకు ఉంది అనుకుంటే మట్టికి మీరు విజిల్ ఓపెన్ చేసిన తర్వాత చూసుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసి విజిల్ పెట్టేయండి. ఆ వేడికి అన్నది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. నాకైతే ఫైనల్లీ త్రీ విజిల్స్కే కుకింగ్ అయితే అయిపోయింది. మెత్తగా కాకుండా ఇలా చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఇలా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకుంటాను. ఇంతేనండి, చాలా సింపుల్ mutton pulao ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో రెసిపీస్ ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన కస్టమర్స్ చాలామంది మేడం రెడీ టు మగ్గం వర్క్స్ కావాలని అడుగుతున్నారు. ఆల్రెడీ వేయించానండి, తీసుకొచ్చి ఒకసారి వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే కనుక బుక్ చేసుకుందరు. కానీ చాలామంది రెడీ టు వర్క్స్ అడుగుతున్నారు కాబట్టి మనం చేపించడం జరిగింది. కొద్దిగా వెయిట్ చేయండి, వచ్చేస్తాయి.